పడే ఛాన్స్ ఉంది. మీకు కాల్, మనం ఏదో ఇంట్లో పనిలోనో లేదంటే ఆఫీస్లోనో ఎక్కడో పనిలో ఉంటాం, ఎక్కువ ఆలోచించాము అసలు ఓటీపీ చెప్పొచ్చా చెప్పకూడదా అనేది. ఇమీడియట్గా మనం ఓటీపీ చెప్పేస్తాం. చెప్పగానే మన డబ్బులన్నీ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్టర్స్ ఆ దొంగల అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనం చేయాల్సిన నెంబర్ ఇది కోడ్ ఉందనుకోండి, అది ఎంత సీక్రెటో ఆ రెండు కూడా ఆ ఓటీపీను ఆ సివివి నెంబర్, ఆ మూడు అంకెల నెంబరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వద్దు. మీకు ఫోన్ అయినావు అనేసి అంటారు. అరెస్ట్ అంటే ఏంటి? మేము రావాలి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పట్టుకొని రావాలి, అదే కదా అరెస్టు. మరి డిజిటల్ అరెస్ట్ అంటే ఇప్పుడు నేను ఫోన్లో వీడియో కాల్లో నేను మీకు కాల్ చేసి అరెస్ట్ అనగానే అరెస్ట్ అయిపోతామా? పోలీసులు ఎప్పుడూ అట్లా చెయ్యరు. ఏదైనా నిజంగా మీ మీద కేసు ఉంటే ఖచ్చితంగా వీడియో కాల్లో ఎవరైనా కాల్ చేసి మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు, మీరు కదలకుండా కూర్చోండి, యూనిఫామ్లోనే చేస్తారు వాళ్ళు దొంగలు. వాళ్ళు కాల్ చేస్తారు. కానీ అప్పుడు ఏం చేయాలి మనం? ఇమ్మీడియట్గా కాల్ కట్ చేయాలి. కాల్ కట్ చేసి ఫ్లైట్ మోడ్లో పెట్టేసేయండి. మీరు ఎప్పుడైతే దబాయిస్తారో వాడు దబాయించడానికి స్టార్ట్ చేస్తాడు. మనం ఎప్పుడైతే భయపడతామో అప్పుడు వాడు మన భయాన్ని సైబర్ క్రైమ్కి గురి కాకుండా ఉంటాము. ఇంకోటి లోను, చిన్న చిన్న లోన్స్ తీసుకుంటా ఉంటాం. ఆ లోన్ యాప్స్ ఉన్నాయి. రెండు వేలు మూడు వేలు తీసుకుంటే వాడు ఇరవై వేలు ముప్పై వేలు అది కట్టలేదనేసి మన ఫోన్లో ఉన్న మొత్తం కాంటాక్ట్స్కి మన బ్యాడ్గా మన ఫోను బ్యాంక్ లోను లేదంటే మనుషుల దగ్గర మనకు తెలిసిన మనుషుల దగ్గర తీసుకుంటే ఒక రోజు డిలే అయినా సరే ఎవరు ఒక మాట అన్నా ఇబ్బంది ఉండదు. కానీ ఈ లోన్ యాప్స్లో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఒక ఫైల్ పంపిస్తారు. ఆ ఫైల్ పంపించినప్పుడు మీ ఫోన్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అంటే మీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నీ ఎంతమందితోటి మీరు కాంటాక్ట్లో ఉన్నారో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీ ఫో మీ ఫొటోస్ అన్నీ కూడా మార్ఫింగ్ చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఇక మిమ్మల్ని బెదిరిస్తూనే ఉంటారు. నెక్స్ట్ బెట్టింగ్ యాప్స్. మీరు చాలా మంది మదర్స్ అండ్ ఫాదర్స్ కనిపిస్తున్నారు. మీ పిల్లలకి మనం ఇప్పుడు కంపల్సరీ వస్తువు ఏంది? ఒకప్పుడు పలకా కొనిస్తాం, వాడు ఫోన్లో ఏం చేస్తున్నాడో మనకు తెలియదు, అంతేనా? మనకు రీసెంట్గా మొన్న మేము అరెస్ట్ చేసాము ఒక ఏడు మందిని.
ఒక్క నిమిషం ప్లీజ్.
రోజు మేము కంప్లైంట్ ఇచ్చినాం. కాకపోతే నిజం చెప్పాలంటే దొరుకుతుందా అని ఒక డౌట్ ఉండే, కానీ దొరికింది. One year exact one year దొరికింది. Thank you, thank you. చేయడం చాలా మంచి, ఎందుకంటే అది ఇప్పుడు పని చేయదు, తీసుకున్నవాడుకైనా వాడుకోవడానికి పని చేయదు. ఏదైనా ఉందంటే మనకి యూజ్ వస్తుంది అది. Thank you, thank you very much.
అయిన ఎస్పీ మేడం గారికి మరియు డిఎస్పి సార్ గారికి, అడిషనల్ ఎస్పీ సార్ గారికి, ఎన్టీఆర్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో క్లాస్ ఇచ్చి వెళ్తున్నాను. ఫోన్ పడిపోయింది మేడం. అయితే ఇంకా పోలీసులకు మనమందరం సహకారంగా ఉంటే తొందరగా ఏ పనైనా ఛేదించగలరని నా యొక్క కోరిక. ప్రతి ఒక్కరూ పోలీస్ అధికారులకు, పోలీస్ ఆఫీసర్లకు ప్రజల సపోర్ట్ ఉంటే తప్పనిసరి ఎటువంటిదైనా తొందరగా చేయగలుగుతారని నా యొక్క ఆకాంక్ష మేడం.
Thank you.
Actually నేను ఈ ఫోన్ ఆటోలో ఆటోలో మిస్ అయింది మేడం. ఆ తర్వాత నేను వచ్చి కంప్లైంట్ ఇచ్చేసాను. సార్ అన్నారు, సరే సార్, మనకు వన్ డేస్లో నీకు నెంబర్ వస్తుంది కదా, నెంబర్ వచ్చింది. ఆ తర్వాత హోప్స్ అయితే అందరూ వదిలేస్తారు కదా, కానీ ఫోన్ చేసి మళ్ళీ ఫాలో అప్ చేశారు సార్. నాకు కూడా ఇట్లా నడుస్తుంది ఫాలో అప్ చేయడం మేడం, అది ఒక స్ట్రెస్ ఫ్రీ. అవును, చేస్తున్నారు, ఇది నడుస్తుంది, వర్క్ అయితే నడుస్తుంది, దొరుకుతుంది అని హోప్ అండ్ కాన్ఫిడెన్స్ అక్కడ వచ్చేసింది follow. Thank you so much.
Thank you.
Kharif Kharif very good.
Last year April two thousand twenty ఫోర్లో పోయింది మేడం ఫోన్. అయితే బస్ స్టాండ్లో పర్స్ పోయింది. దాంట్లో మా మదర్, మా నా రెండు ఫోన్స్ ఉన్నాయి. A T M card plus two Aadhaar cards ఉన్నాయి. అయితే అదో ఆ, మాకు కూడా డౌట్ మేడం, ఇప్పుడు ఏం చేయాలి అట్లా అని. ఫస్ట్ అయితే చాలా కంగారు పడతాం కదా, ఏం చేయాలి, హైదరాబాద్ వెళ్తుండే మనం. అయితే ఆ, దాని తర్వాత ఇక మా రెస్పాన్స్ పోలీస్ స్టేషన్లో. అయితే ఇప్పుడు ఈ- మా ఇద్దరు ఫోన్స్ ఫోన్స్ దొరికినాయి. One year one and half year one year పైన అవుతుంది. Thank you ma'am.
నా ఫోన్ కోర్టులో పోయింది మేడం. కంప్లైంట్ ఇచ్చినాను. నేను తెలుస్తుంది, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి తెలుసుకున్నాను. ఒకవేళ దొరికితే ఖచ్చితంగా మీకు ఫోన్ చేస్తారు, ఇప్పిస్తారు అని చెప్పారు. మీ అందరి సహకారంతో దొరికింది, ఇచ్చారు. Thank you. మళ్ళీ కూడా మీరు ఇచ్చిన మెసేజ్ చాలా బాగుంది. ఆడపిల్లల్ని ఎట్లా చూసుకోవాలి, మరి నాకర్తో పోల్చి చాలా బాగా చెప్పారు. ఉమ్, చాలా బాగుంది madam. One nine three zero ఆ మెసేజ్ కూడా కంపల్సరీ గుర్తు పెట్టుకోవాలి. మనం పోడగొట్టుకోవడం బై మిస్టేక్లో పోవచ్చు, తెప్పించుకోవడం కూడా మెసేజ్ చాలా బాగా ఇచ్చారు madam. Very very thank you.
Husband Aramgarh ఎక్కుతున్నప్పుడు phone వెళ్ళిపోయింది. వన్ ఇయర్ అవుతుంది. Thank you madam.